ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. నేను మీ Niranjan Chary. ప్రభుత్వ ఉద్యోగులుగా చేరినప్పటి నుంచి ప్రతి సంవత్సరం కూడా ప్రతి ప్రభుత్వ ఉద్యోగికి ఇరవై మనకు హాఫ్ పే లీవ్స్ అనే అనేటివి శాంక్షన్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ శాంక్షన్ అయినటువంటి ఈ HPL LEAVES ఏవైతే ఉన్నాయో, హాఫ్ పే లీవ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఏ విధంగా ఉపయోగించుకోవాలో ఈ చిన్న వీడియో ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఉద్యోగులు సర్వీస్ రెగ్యులర్ అయిన తర్వాత నియామకం తేదీ నుంచి ప్రతి సంవత్సరం ఇరవై రోజుల అర్ధవేతన సెలవులు అనేటివి మనకు జమ చేయడం జరుగుతుంది. ఈ శాంక్షన్ అయినటువంటి ఇరవై HPL LEAVES ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా మీ యొక్క సర్వీస్ బుక్లో మీ సంబంధిత డీడీఓ గారు ప్రతి సంవత్సరం కూడా అప్డేట్ చేయడం జరుగుతుంది. సాధారణంగా ఏవైతే మనకు ఎన్నువల్ లీవ్స్ అయితే ఏవైతే ఉంటాయో అవేమో ప్రతి సంవత్సరం జనవరి మరియు జూలై నెలల్లో మనకు జమ చేసడం జరుగుతుంది. కానీ ఈ HPL LEAVES ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా సంవత్సరం సర్వీస్ పూర్తి అయిన తర్వాత మాత్రమే మనకు HPL LEAVES అనేటువంటివి మనకు మన సర్వీస్ బుక్లో అప్డేట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఎంట్రీ చేయడం కూడా జరుగుతుంది. ఈ సెలవులు జమ చేయటకు డ్యూటీ కాలంతో పాటు అన్ని రకాల సెలవులపై వెళ్ళిన కాలాలను కూడా పూర్తి సంవత్సరం సర్వీస్ కింద పరిగణించడం జరుగుతుందని మనకు జీవోలో స్పష్టంగా చెప్పడం జరిగింది. ఈ సెలవులను నిల్వ చేయడం కానీ వాడుకుంటా కానీ ఎటువంటి గరిష్ట పరిమితి లేదు. కాబట్టి ఈ సర్వీస్ మొత్తంలో చివరి వరకు కూడా మీరు ఎప్పుడైనా మనకు HPL LEAVES అనేటువంటి ప్రతి ఉద్యోగి కూడా ఉపయోగించుకోవడానికి ఆస్కారం ఉందని మనకు జీవోలో స్పష్టంగా చెప్పడం జరిగింది. ఎవరైతే రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు అందరూ ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా వారి యొక్క సంవత్సర సర్వీస్ పూర్తయిన తర్వాతనే మనకు ఈ అర్ధవేతన సెలవులకు సర్వీస్ బుక్లో జమ చేయాలని మనకు జీవోలో స్పష్టంగా చెప్పడం జరిగింది. కాబట్టి మన యొక్క సర్వీసు సంవత్సర సర్వీస్ పూర్తయిన తర్వాత మన సంబంధిత డిడిఓ గారు మన సర్వీస్ బుక్లో ఈ HPL LEAVES అనేటువంటివి అప్డేట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ అర్ధవేతన సెలవులకు ముఖ్యంగా రెండు రకాలుగా మనకు డిడిఓ గారు మంజూరు చేయడం జరుగుతుంది. ఒకటి వైద్య ధృవీకరణ పత్రం ఆధారంగా మనకు శాంక్షన్ చేయడం జరుగుతుంది. రెండోది సొంత వ్యవహార వ్యవహారాలపై కూడా మనకు ఈ HPL LEAVES అనేటువంటివి శాంక్షన్ చేయడం జరుగుతుంది. సదరు ఉద్యోగి మనకు హాఫ్ పే లీవ్స్ కనుక పెట్టుకుంటే ఆ ఎన్ని రోజులు అయితే పెట్టుకున్నారో ఆ కాలాన్ని మొత్తం కూడా రెగ్యులర్ సర్వీస్గా లెక్కించడం జరుగుతుందని, అదేవిధంగా మనకు ఎటువంటి మన ప్రతి సంవత్సరం ఇచ్చే యాన్యువల్ గ్రేడ్ ఇంక్రిమెంట్ కానీ సీనియారిటీ కానీ ఎటువంటి మనకు బ్రేకప్ కానీ అంతరాయం కానీ ఉండదని మనకు స్పష్టంగా చెప్పడం జరిగింది. ప్రభుత్వ ఉద్యోగులందరూ కూడా ఈ హాఫ్ పే లీవ్స్ మనకు పెట్టుకున్నప్పుడు ఆ పెట్టుకున్నటువంటి కాలానికి మనకు వేతనము అదేవిధంగా డిఏ అనేది సగం చెల్లించడం జరుగుతుంది. కానీ మిగతా ఏవైతే మనకు హెచ్ఆర్ఏ అటువంటి ఏవైతే అలవెన్స్లు ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా చెల్లించడం జరుగుతుంది. ప్రభుత్వ ఉద్యోగులకు శాంక్షన్ చేసే అన్ని రకాల సెలవులకు మనకు నూట ఎనభై రోజుల వరకు హెచ్ఆర్ఏ మరియు సీసీ అనేది పూర్తిగా చెల్లించడం జరుగుతుందని చెప్పడం జరిగింది. కానీ నూట ఎనభై రోజులు దాటిన తర్వాత మనకు హెచ్ఆర్ఏ మరియు సీసీఏ అనేది చెల్లించబడదని మనకు జియో నెంబర్ ట్వంటీ ఎయిట్ మనకు స్పష్టంగా తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి నూట ఎనభై రోజుల వరకు మాత్రమే మనకు హెచ్ఆర్ఏ మరియు సీసీఏ అనేది ఉద్యోగులందరూ కూడా శాంక్షన్ చేయడం జరుగుతుంది.
ఉద్యోగులకు వివిధ రకాల వ్యాధులు కనుక గురైతే క్యాన్సర్ మరియు అదేవిధంగా మానసిక జబ్బు, కుష్టు, క్షయ, గుండె జబ్బులు, అదేవిధంగా మూత్రపిండాలకు సంబంధించిన జబ్బులు వంటి వ్యాధులతో దీర్ఘకాలికంగా ఎవరైతే ఉద్యోగులు మనకు చికిత్స పొందుతున్న వారు ఎవరైతే ఉంటారో వారు సంబంధిత వైద్య నిపుణుడి యొక్క ధృ ధృవపత్రం ఆధారంగా ఆరు నెలల గరిష్ట పరిమితితో తన ఖాతాలో నిల్వ ఉన్నటువంటి అర్ధవేతన సెలవులన్నింటినీ కూడా వినియోగించుకొని పూర్తి వేతనము పొందవచ్చు అని మనకు జీవోలో ఒక స్పష్టంగా తెలియజెప్పడం జరిగింది. అదేవిధంగా కమ్యూటెడ్ సెలవులు అంటే ఏంది అంటే వైద్య కారణాల చేత అర్ధవేతన సెలవులు పెట్టి పూర్తి జీతం పొందుటను కమ్యూటెడ్ సెలవులు అని అంటారు. అంటే సెలవు పెట్టిన రోజులకు రెట్టింపు రోజులు అర్ధవేతన సెలవు ఖాతా నుంచి తగ్గించి మనకు కమ్యూటెడ్ సెలవులు శాంక్షన్ చేయడం జరుగుతుంది. ఉద్యోగికి తన సర్వీస్ కాలంలో ఎన్నైతే మనకు హాఫ్ పే లీవ్స్ అనేటువంటి సర్వీస్ బుక్లో నిల్వ ఉంటాయో వాటిలో సగానికి మించకుండా మాత్రమే వైద్య ధృవీకరణ పత్రం ఆధారంగా మనకు కమ్యూటెడ్ లీవ్స్ అనేటువంటి మన డీడీఓ గారు శాంక్షన్ చేయడం జరుగుతుంది. ఉద్యోగుల యొక్క సర్వీస్ మొత్తంపై కూడా రెండు వందల నలభై రోజుల వరకు మాత్రమే మనకు ఆ ఉద్యోగులు కమ్యూటెడ్ సెలవులకు అనుమతించడం జరుగుతుంది. కాబట్టి సర్వీస్ ఎన్ని ఎన్ని సంవత్సరాలు పూర్తయినా కూడా, ఎన్ని సంవత్సరాలు సర్వీస్ చేసినా కూడా మనకు రెండు వందల నలభై రోజుల వరకు మాత్రమే మన యొక్క హెచ్పిఎల్ లీవ్స్ను కమ్యూటెడ్ లీవ్స్గా మార్చుకోవడానికి అవకాశం మనకు ప్రభుత్వం కల్పించడం జరిగింది. ఉద్యోగుల సర్వీస్ మొత్తంపై రెండు వందల నలభై రోజుల వరకు మాత్రమే కమ్యూటెడ్ సెలవులు అను అనుమతించడం జరిగింది. కాబట్టి మనకు సర్వీస్ మొత్తంలో నాలుగు వందల ఎనభై అర్ధవేతనం సెలవుల స్థానంలో రెండు వందల నలభై రోజుల పూర్తి వేతనంను మనకు కమ్యూటెడ్ సెలవుల రూపంలో పొందడానికి మనకు రాష్ట్ర ప్రభుత్వం అనుమతించడం జరిగింది. ఉదాహరణకు ఐదు రోజుల సెలవులకు కమ్యూట్ కనుక చేస్తే మనము మనకు పది రోజుల అర్ధవేతనపు ఏవైతే సెలవులు ఉంటాయో అవన్నీ కూడా మన యొక్క హెచ్పిఎల్ ఖాతా నుంచి తగ్గించి పూర్తి జీతం మనకు చెల్లించడం జరుగుతుంది. అంటే ఐదు రోజులు కంప్లీట్ చేసుకుంటే మనకు మన యొక్క సర్వీస్ బుక్లో ఉన్నటువంటి హెచ్పిఎల్ లీవ్స్ అన్నీ కూడా అందుకెళ్ళి డబ్బులు అనగా పది రోజుల అర్ధవేతనం సెలవులు మనకు హెచ్పిఎల్ ఖాతా నుంచి తగ్గించడం జరుగుతుంది. ఇలా రెండు వందల నలభై రోజుల పూర్తి వేతనంతో కూడిన హెచ్పిఎల్ లీవ్స్ వాడుకున్న తర్వాత కేవలం అర్ధ జీతంతో కూడిన హెచ్పిఎల్ లీవ్స్ మాత్రమే వాడుకోవాలి. అంటే మన సర్వీస్ ఎన్ని సంవత్సరాలు ఉన్నప్పటికీ కూడా రెండు వందల నలభై రోజులు మాత్రమే మనం కంప్లీట్ చేసుకోవచ్చు. ఆ తర్వాత మనకు వచ్చిన అన్ని మనకు ఏవైతే హెచ్పిఎల్ లీవ్స్ రావడం జరుగుతుందో ప్రతి సంవత్సరం ఇరవై హెచ్పిఎల్ లీవ్స్ అవన్నీ కూడా మనకు అర్ధ జీతంతో కూడిన హెచ్పిఎల్గా మాత్రమే వాడుకోవడానికి అవకాశం ఉంటుంది. ఏదైనా వైద్య కారణాలపై హెచ్పిఎల్ సెలవులు మనం పొందాలంటే ఫామ్ ఏ మరియు ఫామ్ బిలను మనకు మన సంబంధిత డీడీఓ గారికి సమర్పించవలసిన అవసరం ఉంది. వ్యక్తిగత అవసరాల కొరకు కనుక అర్ధవేతనం సెలవులకు వినియోగించుకున్నచో వేతనం మరియు డి అనేది సగం చెల్లిస్తారు. కానీ మనకి ఏవైతే అలవెన్స్లు రావడం జరుగుతుందో అలవెన్స్ అన్ని కూడా పూర్తిగా మనకు చెల్లించడం జరుగుతుంది. ఈ అర్ధవేతన సెలవులు నూట ఎనభై రోజులు దాటినచో హెచ్ఆర్ఏ మరియు సీసీ అనేవి చెల్లించబడవు. అదేవిధంగా వ్యాధిగ్రస్తులకైతే ఎనిమిది నెలల వరకు కూడా హెచ్ఆర్ఏ మరియు సీసీఏ అనేవి చెల్లించడం జరుగుతుంది.
ఈ సెలవులు కనుక వినియోగించిన తర్వాత ఆ సదరు ఉద్యోగి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా తప్పకుండా డ్యూటీలో చేరవలసిన అవసరం ఉంటుంది. అట్లా కాకుండా ఏదైనా కారణం చేత ఒకవేళ రాజీనామా చేయడం కానీ, ఒకవేళ పదవి విరమణ చేయడం కానీ సిద్ధపడితే అటువంటి సందర్భాలలో ఏవైతే కమ్యూనిటీ సెలవులు వాడుకున్నారో అటువంటి సెలవులు అన్నీ కూడా మనకు క్యాన్సిల్ కాబట్టి అర్ధవేతన సెలవులుగా మార్చి అధికంగా పొందిన జీతం ఏదైతే ఉంటుందో అవన్నీ కూడా మరియు తిరిగి ప్రభుత్వానికి కట్టవలసిన అవసరం ఉంటుందని కూడా మనకు జీవోలో స్పష్టంగా చెప్పడం జరిగింది. కాబట్టి ఏవైతే మన కమ్యూటెడ్ లీవ్స్ మనం వాడుకుంటున్నామో ఆ వాడుకున్న తర్వాత తప్పకుండా డ్యూటీలో జాయిన్ కావాల్సిన అవసరం ఉంటుంది. ఒకవేళ అనివార్య కారణం వల్ల జాయిన్ కాకపోతే మన కమ్యూటెడ్ లీవ్స్ అన్నీ కూడా అర్ధవేతనం సెలవులుగా మార్చబడి ఎక్కువ తీసుకున్నటువంటి వేతనాన్ని తిరిగి మన ప్రభుత్వానికి చెల్లించవలసిన అవసరం ఉంటుందని కూడా జీవోలో స్పష్టంగా చెప్పడం జరిగింది. అట్లా కాకుండా ఒకవేళ అర్ధవేతనం సెలవులు పెట్టి డ్యూటీలో చేరక ముందే ఉద్యోగి కనుక మరణిస్తే అదేవిధంగా కమ్యూటెడ్ సెలవులు మరియు అర్ధవేతనంతో కూడిన జీతాలలో తేడాను బట్టి మనకు ఉద్యోగం నుంచి తిరిగి వసూలు చేయవలసిన అవసరం లేదని కూడా మనకు ఒక ఎక్సెంప్షన్ అనేది ఇవ్వడం జరిగింది. అంటే కమ్యూటెడ్ లీవ్స్ పెట్టుకొని కనుక ఒకవేళ రిజైన్ చేసినా లేకపోతే పదవీ విరమణ పొందితేనేమో తప్పకుండా మిగతా వేతనం మనకు రిటర్న్ చేయాలి. అట్లా కాకుండా మనకు కమ్యూటెడ్ లీవ్స్ పెట్టుకొని మనకు ఆ ఉద్యోగి కనుక ఉంటే ఒకవేళ అన్ఎక్స్పెక్టెడ్గా మరణిస్తే మాత్రం ఆ ఉద్యోగం నుంచి ఎటువంటి వసూలు చేయవలసిన అవసరం లేదని కూడా మనకు ఒక ఎక్సెంప్షన్ అనేది ఉద్యోగులందరూ కూడా ఇవ్వడం జరిగింది. హాఫ్ పే లీవ్స్లో కూడా ఒకటి లీవ్ not due rule అనేది కూడా ఒకటి మనకు చేర్చడం జరిగింది. ఈ leave not due due rule అంటే ఏంటంటే శాశ్వత ఉద్యోగికి ఏ రకమైన సెలవు నిల్వ లేనప్పుడు భవిష్యత్తులో లభించే అర్ధవేతనం సెలవుల నుండి ఖర్చు వ్రాయబడే విధంగా అర్ధవేతనం సెలవులను వైద్యుని యొక్క ధృవపత్రం ఆధారంగా మంజూరు చేస్తారు. అర్ధవేతనం జీతం చెల్లిస్తారు. దీనినే లీవ్ not due rule అంటారు. అంటే సదరు ఉద్యోగికి సర్వీసులో కనుక సర్వీసు తొందరగా వచ్చిన తర్వాత మనకు హెచ్పిఎల్ లీవ్స్ కనుక మనకు నిల్వ లేకపోతే భవిష్యత్తులో నిల్వ వచ్చే అవకాశం ఉంటుంది ప్రతి సంవత్సరం ఇరవై కాబట్టి ఆ భవిష్యత్తులో వచ్చే హెచ్పిఎల్ లీవ్స్ను కూడా మన యొక్క డాక్టర్ సర్టిఫికేట్ తోటి, మెడికల్ సర్టిఫికేట్ తోటి ముందస్తుగానే మనం వాడుకునే అవకాశం మనం చేసుకుంటే దాన్ని లీవ్ not due rule అని అంటారు. శాశ్వత ఉద్యోగికి మొత్తం సర్వీసులో నూట ఎనభై రోజులకు మించకుండా వైద్య కారణాలపై లీవ్ not due rule అనేది మంజూరు చేయవచ్చు. కానీ సెలవుల అనంతరం విధుల్లో చేరుతారని డీడీఓ గారు మనకు విశ్వసిస్తేనే లీవ్ not due rule అనేది మనకు సెలవులపై మంజూరు చేయడం జరుగుతుందని మనకు జీవోలో స్పష్టంగా చెప్పడం జరిగింది. ఏవైతే మనకు సర్వీస్లో మనకు హెచ్పిఎల్ లీవ్స్ లేకున్నా కూడా ముందస్తుగానే ఈ డ్యూ not rule ప్రకారం మనకు మనకు కమిటెడ్ లీవ్స్ కనుక శాంక్షన్ చేయాలంటే సంబంధిత డీడీఓ గారు మనకు విశ్వసిస్తేనే మనకు ఈ లీవ్ not due అనేది మనకు వర్తిస్తుందని కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఈ విధంగా ప్రభుత్వ ఉద్యోగ చేరిన ప్రతి ఉద్యోగి కూడా ప్రతి సంవత్సరం ఇరవై మనకు హాఫ్ పే లీవ్స్ అనేది శాంక్షన్ కావడం జరుగుతుంది. ఆ హెచ్పిఎల్ లీవ్స్ అనేది ఏ విధంగా వాడుకోవాలో మీకు చెప్పే ప్రయత్నం చేసినాను అనుకుంటాను. ఈ అంశం నచ్చిందా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you friends, thank you and all.